Hi dear aspirants, so ఈ క్లాసులో మనం ప్రధానంగా జూన్ ఫస్ట్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ గురించి అనేది మనం నేర్చుకుంటున్నాం. సో చాలా ప్రముఖమైనటువంటి అంశాలు అనేవి ప్రధానంగా మనకి ఇందులో ఉండడం జరిగింది. సో ఈ రోజుకి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ ఏవైతే ఉంటాయో సో ఆ అప్డేట్స్ గురించి అనేది ఇప్పుడు మనం మాట్లాడే ప్రయత్నం అనేది చేస్తున్నాం.
అష్టాదశ పురాణాల్లో.
సో అందులో భాగంగా టుడే కరెంట్ ఈవెంట్స్లో మీరందరూ చూసే ఉంటారు. సో ఒక్కొక్క దానికి కూడా మనం ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం అనేది చేద్దాం మనం. సో ఒక్కసారిగా ఈ యొక్క కరెంట్ ఈవెంట్స్ అనేవి మనం ప్రతిరోజు కూడా అప్డేట్ అనేది చేసుకుంటూ ఉంటాం. సో ఏ పోటీ పరీక్ష రాసినా మనకి కరెంట్ అఫైర్స్ అనేవి ప్రధానంగా యూజ్ అవుతాయి మనకి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఫస్ట్ క్వశ్చన్ అనేది గమనించే ప్రయత్నం అనేది చేయండి. So first question first question ప్రధానంగా మనకి ఏమున్నాయి మనకి, సో గమనించండి. సో ఫస్ట్ క్వశ్చన్ మనకి భారత ప్రభుత్వం యొక్క గ్రామీణ అభివృద్ధికి సంబంధించి. సో భారత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖకు చెందినటువంటి నక్సా కార్యక్రమం జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా రేపటి నుండి అనేది ప్రారంభమవుతుంది. సో టుమారో నుండి ప్రారంభమవుతుంది. అయితే ఆ జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమయ్యేటువంటి ఈ నక్సా కార్యక్రమం ప్రధాన లక్ష్యం ఏమిటి అని అడుగుతున్నాం మనం. సో ప్రధాన లక్ష్యం, సో ఈ నక్సా కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం, ఇక్కడ ఉద్యమం అనేది పడింది, ఉద్యమం కాదు ఇక్కడ. సో ప్రధానమైనటువంటి లక్ష్యము ఏమిటి అనేసి అంటున్నాం మనం. ప్రధాన లక్ష్యం ఏంటి? ఆన్సర్ చేయండి లైవ్ లో ఉండేవాళ్ళు. సో మీకు చాలా క్లారిటీగా కనిపిస్తుంది. సో ఒక్కసారి లైవ్ లో ఉండే ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఈ రోజు మనకి జూన్ ఫస్ట్ డైలీగా మనకి ఆ రోజుకి సంబంధించినటువంటి పిఐబి, సో మనకి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుండి అదే విధంగా న్యూస్ పేపర్స్ నుండి ఉండేటువంటి అన్ని మ్యాగజైన్స్ నుండి కరెంట్ అఫైర్స్ ని మీకు గ్యాదర్ చేసి ఎంసీక్యూస్ రూపంలో ఇక్కడ నుంచి అందివ్వడం జరుగుతుంది. సో భారత ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ చెందినటువంటి నక్సా కార్యక్రమం రేపటి నుండి స్టార్ట్ అవుతుందండి. అయితే నక్సా లక్ష్యం ఏంటి? సో వెరీ గుడ్, టోనీ గారు బి అంటున్నారు, చూద్దాం. సో గ్రామాల అభివృద్ధి పథకాన్ని అంటే గ్రామాల్ని అభివృద్ధి చెందించే పథకమా ఇది, లేదా గ్రామాల్లో మౌలిక సదుపాయాల్ని కల్పించడమా, లేదా భూ సర్వేని పర్యవేక్షించడమా, సో లేదా గ్రామాల్లో అక్షరాస్యతను అనేది పెంచడమా? సో దేనికోసం అనేది ఈ నక్సా అనేటువంటి కార్యక్రమం అనేది ఏర్పడింది. సో దేనికి సంబంధించినటువంటి ఈ నక్సా కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటి అని అడుగుతున్నారు. సో ఆన్సర్ చేయడానికి ప్రధాన ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి లైవ్ లో ఉండేవాళ్ళు. Right, good, very good.
నక్సా నక్సా అనేది ప్రధానంగా దేనికి సంబంధించింది అనేది గుర్తుపెట్టుకోండి. సో గుర్తుపెట్టుకోండి, నక్సా అనేది దేనికి సంబంధించిందంటే సో భూ సర్వేని పర్యవేక్షించడం కోసం వచ్చినటువంటి ఒక ప్రోగ్రామ్. సో భూ సర్వే అనేది ఏదైతే ఉంటుందో అంటే భారత ప్రభుత్వం గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ సో భూ సర్వేని పెంచడం. ఎందుకు ఇది భూ సర్వేని పెంచడానికి ఇది నక్సా ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారంటే రెండు వేల ముప్పై ఒకటి నాటికి, so two thousand thirty one నాటికి భారతదేశంలో ఉండేటువంటి పట్టణ జనాభా సుమారుగా ఎంతకంటే ఆరు వందల మిలియన్లకు అనేది పెంచుతారు. ఆరు వందల మిలియన్లు అనేది అవుతారు. ఇది ఒక అంచనా చెప్పారండి. రెండు వేల ముప్పై నాటికి ఆరు వందల మిలియన్లు అనేది మించి మన భారతదేశ నగరాల్లో పట్టణాల్లో అనేది జనాభా పెరుగుతుంది. సో దీనికోసం ఖచ్చితంగా మనకేంటి ల్యాండ్ రికార్డ్స్ అనేవి అవసరం ఉంటాయి. అందుకే గ్రామాల్లోనూ మరియు పట్టణాల్లోనూ భూ సర్వేని పర్యవేక్షించడం కోసం ఈ నక్షా ప్రోగ్రాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి నక్షా అంటే ఏంటి అనేది ఎగ్జామ్ లో మీకు క్వశ్చన్ అడగొచ్చు. సో గుర్తుపెట్టుకోండి, national so national national geospace so national geospace knowledge based knowledge knowledge based so knowledge based land survey of land survey so land survey of urban habitations so urban habitations so urban habitations ఇది మనకేంటి నల్సాకు సంబంధించిన ఎబ్రివేషన్. అర్బన్ హ్యాబిటేషన్ ఇది గ్రామాల్లోనూ మరియు పట్టణాల్లోనూ భూ సర్వే. సో ఇక్కడ ఉంది జియో స్పేస్ నాలెడ్జ్ అనేసి అంటున్నాం మనం. సో ఆ యొక్క దాన్ని పెంచడం కోసం పర్యవేక్షించడం కోసం వచ్చిన ప్రోగ్రామే ఏదంటే నల్సా. సో దీని యొక్క దశ అనేది రేపటి నుండి ప్రారంభమవుతుంది. అందుకే ఇక్కడ ఇవ్వడం జరిగింది June two two thousand twenty five అనేసి ఇవ్వడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ క్వశ్చన్ అనేది ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ అనేది ఆన్సర్ చేయండి. గుడ్. సో నెక్స్ట్ క్వశ్చన్ అనేది ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. సో ఏమంటున్నాం మనం? సో పులుల సంరక్షణకర్తగా లేదా పులుల సంరక్షణుడుగా పేరుగాంచినటువంటి వాల్మీకి థాపర్. సో వాల్మీకి థాపర్ అనే వ్యక్తి సో భారతదేశంలోనే టైగర్స్ ని ప్రొటెక్షన్ చేసేటువంటి ఒక పర్సన్ అండి. ఇంకా కరెక్ట్ గా చెప్పాలంటే అతని జీవితాన్ని మొత్తాన్ని కూడా టైగర్స్ కే అంకితం చేశాడు. అంటే టైగర్స్ అనేది రక్షించడం కోసమే అంకితం చేయడం జరిగింది. మరి అటువంటి ఈ పర్సన్, ఈ యొక్క పులుల సంరక్షణ పర్సన్ ఎవరైతే ఉన్నారో సో అటువంటి వాల్మీకి థాపర్ గారు మీరు ఈరోజు ఈనాడు పేపర్లో చూసుంటారు చివరి పేజీల్లో. సో అతను మరణించడం జరిగింది. అయితే తన జీవితాంతం కూడా ఒక ఉద్యానవనానికి అంకితం చేశాడు. ఆ ఉద్యానవనం పేరు ఏంటి అని అడుగుతున్నారు. Very good.
సో ఏంటంటే ఆ ఉద్యానవనం పేరు మనకి రణతంబూర్ అనేసి అంటున్నాం మనం. సో ఇది ఏ రాష్ట్రంలో ఉందంటే రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది మనకి. అదేవిధంగా దూద్వా నేషనల్ పార్క్ మనకి ఎక్కడ కనిపిస్తుంది? ఉత్తరప్రదేశ్ లో అనేది కల్పించడం జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ లో దూద్వా నేషనల్ పార్క్ అనేది ఉంది. ఇంకా మాధవ్ గార్ నేషనల్ పార్క్ ఈ మధ్య కాలంలో మీకు తెలిసిందే, భారతదేశంలో యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్ గా దీన్ని గుర్తించారు రీసెంట్ గా, మీకు తెలిసే ఉంటది. సో ఈ నేషనల్ పార్క్ మనకి ఎక్కడుంది? మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అనేది ఉంది. సో ఇక గిండి నేషనల్ పార్క్ అనేసి అంటున్నాం మనం. మరి గిండి నేషనల్ పార్క్ అనేది ఎక్కడుంది మనకి? తమిళనాడులో ఉంది. అదే మీకు గిర్ నేషనల్ పార్క్ అన్నాడు అనుకోండి, అది మీకు ఎక్కడ కనిపిస్తుంది అంటే సో మనకి గుజరాత్ లో కనిపిస్తుంది. గిండి నేషనల్ పార్క్ చాలా ఫా మనకి పాములకు ప్రసిద్ధి. సో తమిళనాడులో అనేది మనకి చాలా ఫేమస్ గా చెప్తున్నాం మనం. వెరీ గుడ్, ఇది ఓకే కదా మనకి. ఎస్, వెరీ గుడ్ అండ్ టోనీ గారు. జూలై ఇరవై తొమ్మిదిన మనకి టైగర్స్ డే అనేది జరుపుకుంటాం. సో ప్రాజెక్ట్ టైగర్ మనకి నైన్టీన్ సెవెంటీ త్రీ. సో ఇవన్నీ కూడా ఇక్కడ లింకప్ చేసుకోండి. అదేవిధంగా మీరు చూసే ఉంటారు స్నో లెపర్డ్ ప్రోగ్రామ్ కూడా ఈ మధ్య కాలంలో జరిగింది, మీకు తెలిసే ఉంటది. సో భారతదేశంలో అత్యధికంగా స్నో లెపర్డ్స్ అనేది ఎక్కువ ఎక్కడ ఉన్నాయంటే మనకి లడక్ లో ఉన్నాయి. దాన్ని కూడా ఇక్కడ ఇంటర్లింక్ చేసుకోండి మనకి. సో పులులు అనేవి వచ్చాయి కాబట్టి పులులకు సంబంధించి మనకి హై లెవెల్లో పనిచేసే ఆర్గనైజేషన్ ఏంటంటే National Tiger Reservation Conservative Authority అనేది పనిచేయడం జరుగుతుంది మనకి పులులకు సంబంధించి. వెరీ గుడ్, ఎస్ అవునండి, రైట్. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. సో టుడేకి సంబంధించిన జూన్ ఫస్ట్ కి సంబంధించినటువంటి కరెంట్ అప్డేట్స్ అనేవి మనం మాట్లాడుతున్నాం. సో నెక్స్ట్ క్వశ్చన్ అనేది చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే మనకి రణతంబూర్ నేషనల్ పార్క్ అనేది ఆన్సర్ కావటం జరుగుతుంది. Right, next question. So ఇది కూడా మీరు ఈ రోజు న్యూస్ లో మీరు గమనించే ఉంటారు. మనకి ఏమంటున్నాం మనం, రాణి అహల్యాబాయ్. సో రాణి అహల్యాబాయ్ ఎవరైతే ఉన్నారో ఈమె రీసెంట్ గా మూడు వందల జయంతి అనేది, సో మూడు వందల జయంతి అనేది పురస్కరించుకుంటూ ఇటీవల నరేంద్ర మోడీ గారు ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఆ కార్యక్రమం పేరేంటి అని అడుగుతున్నారు. సో మీరు ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఆ కార్యక్రమం పేరేంటి? రీసెంట్ గా రాణి అహల్యాబాయ్ మూడు వందలవ జయంతిని పురస్కరించుకుంటూ ఇటీవల కాలంలో నరేంద్ర మోడీ ఏ కార్యక్రమంలో అనేది పాల్గొనడం జరిగింది, ఆమె త్రీ హండ్రెడ్ యొక్క బర్త్డే అని బేస్ చేసుకుంటూ. వెరీ గుడ్, ఆన్సర్ చేయండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. గుడ్, అహల్యాబాయికి సంబంధించి మీకు తెలిసిందే, ఒక విరోచితక విరోచితంగా పోరాడినటువంటి మహిళగా చెప్తాం మనం. ప్రజలకు సేవ చేయడం మరియు వారి జీవితాన్ని మెరుగుపరచడంలో ఒక కీలకమైనటువంటి పాత్రను పోషించింది ఎవరు అంటే అహల్యాబాయి మనకి. సో ఆమె యొక్క జయంతి ఎప్పుడంటే మే ముప్పై ఒకటవ సంవత్సరం. సో మే ముప్పై ఒకటి సారీ మే ముప్పై ఒకటి అనేది ఆమె యొక్క మూడు వందలవ జయంతి అనేది జరుపుకోవడం జరుగుతుంది. సో అహల్యాబాయిని ఉద్దేశించి స్వయాన నరేంద్ర మోడీ గారు అనేది ప్రత్యేకంగా ఆ రాష్ట్రానికి వెళ్ళి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. రీసెంట్ గా ఈమె యొక్క స్ఫూర్తిని బేస్ చేసుకుంటూ మరొకసారి దేని గురించి మాట్లాడారంటే ఆపరేషన్ సింధు గురించి కూడా మాట్లాడడం జరిగింది. సో అలా బేస్ చేసుకుంటూ ఇతను ఒక ప్రోగ్రాన్ని కూడా అక్కడ లాంచ్ చేశారు. ఏ రాష్ట్రమో తర్వాత చెప్తాను మీకు. సో ఒక ప్రోగ్రాన్ని కూడా అక్కడ లాంచ్ చేయడం జరిగింది. అది ఏ ప్రోగ్రామ్ అనేసి ఇక్కడ అంటున్నాం మనం. సో గుర్తుపెట్టుకోండి. వెరీ గుడ్, మీరు చెప్పింది రైట్ ఆన్సర్ మనకి మహిళా సశక్తి మహాసమ్మేళన్. సో మహిళా సశక్తి మహిళా సమ్మేళన్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఎక్కడ ఈ ప్రోగ్రాన్ని లాంచ్ చేశారు, ఏ రాష్ట్రంలో అంటే మనకి ఈ యొక్క మనకి ఏ రాష్ట్రంలో, ఈ యొక్క మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అనేది లాంచ్ చేయడం జరిగింది. నాగరిక్ దేవో భవ అంటే ఏంటంటే మోడీ స్పీచ్ లో ప్రధానంగా వాడినటువంటి అతి ప్రధానమైన వర్డ్ ఇది. మనకి మన నాగరికతను అనేది మనం గౌరవించాలి, మనం రెస్పెక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో నాగరిక దేవో భవ అనేటువంటి ఆ స్పీచ్ లో భాగంగా వాడారు. శౌర్య సింధూర్ అంటే సో మీ నుండి వచ్చేటువంటి ఈ ధైర్యం ఏదైతే ఉందో, మీ నుండి వచ్చేటువంటి ఈ ధైర్యం వల్ల ఈ రోజు ఆపరేషన్ సింధూర్ని చేయగలిగాము. సో ప్రతి వ్యక్తి కూడా, ప్రతి పౌరుడు కూడా ఏ విధంగా ఉండాలంటే ధైర్య సాహసాల్ని కలిగి ఉండాలి అని సో మోడీ గారు అనేది ప్రధానంగా మనకి కార్యక్రమంలో చెప్పడం జరిగింది. అయితే రాణి అహల్యాబాయి యొక్క మూడవ జయంతిని పురస్కరించుకుంటూ మోడీ గారు శ్రీకారం చుట్టిన కార్యక్రమం పేరేంటంటే మహిళా సశక్తీకరణ్ మహాసమ్మేళన్ అనేటువంటి ఒక కార్యక్రమానికి ప్రధానంగా అనేది మనకి ఏంటంటే ఇచ్చేయడం అనేది జరిగింది. ఇక Madhya Pradesh C M Mohan Yadav, so governor ఎవరంటే మనకి ఎంసి పటేల్ గారు అనేది ఉండడం జరిగింది. Very good. Madhya Pradesh ప్రధానంగా ఎన్ని మనకి రాజ్యసభ సీట్లను కలిగి ఉందంటే సో ఆంధ్రప్రదేశ్ తో సరి సమానమైన రాజ్యసభ సీట్లు కలిగి ఉండేటువంటి రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్ అని కూడా చెప్తున్నాం. Okay right, next one. So next question చూస్తున్నాం మనం. సో ఓన్లీ క్వశ్చన్స్ మాత్రమే విజిబుల్ గా ఉంటాయండి, ఓన్లీ క్వశ్చన్స్ మాత్రమే. సో ల్యాప్టాప్ లో కొంచెం మనం చెప్పుకుంటున్నాం. సో కొంచెం మీరు ఓన్లీ క్వశ్చన్ ఆన్సర్ తెలిస్తే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ మనం మాట్లాడుతున్నాం మనం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే మనకి పులుల సంరక్షణ పితగా లేదా టైగర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఒక పర్సన్ ఇటీవల కాలంలో న్యూస్ లోకి రావటం జరిగింది. So persons of the ప్లాన్ మీద ఈ క్వశ్చన్ ఇవ్వచ్చు మనకి. సో డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు మనకి, టైగర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఎవరు అనేది న్యూస్ లోకి రావడం జరిగింది. టైగర్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఇటీవల కాలంలో మరణించారు, అంటే రీసెంట్ గా మరణించడం కూడా జరిగింది. ఎవరు మనకి పులుల సంరక్షణగా పిలువబడుతున్నటువంటి టైగర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఇటీవల కాలంలో మరణించిన వ్యక్తి ఎవరు? గుడ్, ప్రసాద్ గారు. ఓకే, గుడ్ గుడ్ అండి. ఎస్, మీరు ప్రముఖ మ్యాగజైన్స్ ఏది కూడా చూసినా కూడా ఇతను ప్రధానంగా మీకు కనిపించే ఉంటారు. మీకు ఇతని పేరే ఏంటి అంటే మనకి వాల్మీకి. సో వాల్మీకి వాల్మీకి థాపర్. సో వాల్మీకి థాపర్ అనేటువంటి ఈ పర్సన్ ప్రధానంగా మనకి మరణించడం జరిగింది. సో ఇతని జీవితాంతం కూడా ప్రధానంగా ఏంటి, టైగర్స్ అనేది ప్రొటెక్షన్ చేయడం కోసమే ఇతని జీవితాన్ని అంకితం చేశాడు. సో ఇతను ప్రధానంగా ఒక టైగర్ రిజర్వ్ లో ఎక్కువగా ఇతని జీవితాన్ని గడపడం అనేది జరిగింది. ఆ టైగర్ రిజర్వ్ ఏంటి అంటే మనకి రణతంబూర్. సో రణతంబూర్ అనేటువంటి టైగర్ రిజర్వ్ ఏదైతే ఉందో ఆ రణతంబూర్ టైగర్ రిజర్వ్ లో ఇతని జీవితం అనేది మొత్తం కూడా గడపడం జరిగింది. సో ఇటీవల కాలంలో ఇతను మరణించారు. ఇతనికి భారతదేశం టైగర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్తాం, లేదా పులుల సంరక్షణ పితగా కూడా ఎవరిని చెప్తామంటే వాల్మీకి థాపర్ ని చెప్పడం జరుగుతుంది. వాల్మీకి థాపర్ మనకి. సో రాణి అహల్య అనేది కాదు. So three hundred birthday celebration ప్రకారంగా జయంతిని బేస్ చేసుకుంటూ రాణి అహల్యాబాయి అనేది రావటం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. Right, okay, yes, Valmiki Thapar. Next question అనేది చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటున్నాం, సో ఇది కూడా మీరు ఈరోజు మ్యాగజైన్ లో గమనించే ఉంటారు. సో ఈ రోజు మ్యాగజైన్ లో ప్రధానంగా మీరు గమనించే ఉంటారు ఇది. సో ఏమంటున్నాం మనం, రెండు వేల ఇరవై ఐదు మిస్ వరల్డ్ విన్నర్ గా ఎవరు అనేది ఉండడం జరిగింది. Miss World winner two thousand twenty five Miss World winner గా ఎవరిని చెప్తాం మనం? Good, two thousand twenty five Miss World winner గా ఎవరిని మనం చెప్పడం జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈమె బేసిక్గా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి పర్సన్ మనకి. సో ఎవరు అంటే మనకి ఈమె టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి పర్సన్. ఈమె మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి మిస్ వరల్డ్గా చెప్తాం మనం. ఎస్, సెవెంటీ టూ అని కూడా చెప్పొచ్చు మనం. సెవెంటీ టూ మిస్ వరల్డ్ మనకి బేసిక్గా. సో ఈ యొక్క మిస్ వరల్డ్గా ప్రధానంగా ఎవరిని చెప్తామంటే సుచాత సుచాత చావంగ్ శ్రీ అని చెప్పడం జరుగుతుంది. సో రీసెంట్ గా మనకి ఇది న్యూస్ లోకి వచ్చింది మనకి సుచాత చా చూవంగ్ శ్రీ అని పిలవడం జరుగుతుంది. సో ఈమె two thousand twenty five two thousand twenty five సంబంధించినటువంటి మిస్ వరల్డ్ విన్నర్ గా ఈమె చెప్పడం జరుగుతుంది. ఓకేనా, రైట్. అరేలి జీచోమ్ అనేది ఏంటంటే లాస్ట్ ఇయర్ కి సంబంధించినటువంటి ఆమె, ఈమె లాస్ట్ ఇయర్ కి సంబంధించినటువంటి ఆమె. ఓకేనా, రైట్. Next question, సో ఈ క్వశ్చన్ అనేది కొంచెం గమనించే ప్రయత్నం చేయండి. భారతదేశం ఆరోగ్య సంరక్షణ వ్యవస్థకు విశేషమైనటువంటి కృషి చేసినందుకు అసాధారణమైనటువంటి నర్సింగ్ నిపుణులకు గుర్తించడానికి ఏ అవార్డును ప్రదానం చేస్తారు? రీసెంట్గా ఇది కూడా మనకి న్యూస్లోకి వచ్చింది, మీరు చూసే ఉంటారు మనకి. సో ఒక అవార్డు అనేటువంటి అంశంతో ప్రధానంగా న్యూస్లోకి రావడం జరిగింది. సో భారతదేశ ఆరోగ్య సంరక్షణకు సంబంధించి విశేషమైనటువంటి కృషి చేసినందుకు ఒక నర్సింగ్ నిపుణులకు ఒక అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. ఆ అవార్డు ఏంటి అనేది గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా ఈ అవార్డు అనేది పదిహేను మందికి భారత రాష్ట్రపతి అనేది అందజేయడం జరిగింది. సో అది ఎప్పుడు అనేది అందజేశారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూస్తాం. సో ఇక్కడ అవార్డు పేరు ఏంటి అంటే మనకి సో నర్సింగ్ రంగంలో విశేషమైనటువంటి కృషి చేసినందుకు ఇచ్చే అవార్డు పేరు ఏంటంటే సో నేషనల్ ఫ్లోరెన్సీ నైటింగేల్ అనేటువంటి అవార్డు, జాతీయ ఫ్లోరెన్సీ నైటింగేల్ అనేటువంటి అవార్డు అనేది ఇవ్వటం జరుగుతుంది. మరి అవార్డుకు సంబంధించి మిగతా విషయాలు కూడా చూద్దాం మనం. So national Florence Nightingale award ఎప్పుడు ఇచ్చారమ్మా మనకి? సో మే థర్టీ అంటే రీసెంట్ గానే so May thirty two thousand twenty ఫైవ్లో ఈ అవార్డు అనేది న్యూస్లోకి రావడం జరిగింది మనకి. అంతేకాకుండా రాష్ట్రపతి భవన్లో మొత్తం ఎంతమందికి ఇవ్వడం జరిగిందంటే పదిహేను మందికి అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి భారత ద్రౌపది ముర్ము గారు దేశ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థకు సో చేసినటువంటి కృషికి గుర్తింపుగా సో పదిహేను మందికి నైటింగేల్ అవార్డ్స్ అనేది ప్రదానం చేయడం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకి ఒక అవార్డుకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి న్యూస్ లో వచ్చింది. సో ఇది కూడా మీకు బాగా ఈ మధ్యకాలంలో నేర్చుకునే ఉంటారు. సో ఆన్సర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. రైట్, ఏమంటున్నాం మనం? గుడ్. పూర్తి అక్షరాస్యత కోసం జాతీయంగా నిర్దేశించిన నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ బెంచ్ మార్క్ను దాటిన రెండవ భారతీయ రాష్ట్రం ఏమిటి అనేసి అంటున్నాం మనం. సో మీ అందరికి తెలిసిందే, రీసెంట్గా ఒక రాష్ట్రం మనకి నమోదు చేసుకుంది. సో ఆ రాష్ట్రం పేరేంటమ్మా మనకి? మిజోరం. సో రెండు వేల పదకొండవ సంవత్సరంలో మిజోరం అక్షరాస్యతలో ఎన్నవ ర్యాంకును కలిగి ఉంది? సో థర్డ్ ర్యాంక్ అనేది కలిగి ఉంది మనకి. నేను ఈ యొక్క రెండు వేల పదకొండులో సుమారుగా ఎంత అంటే మనకి ninety two point eight percentage అక్షరాస్యతతో so third rank అనేది పరి ఏంటి ఈ యొక్క మిజోరాం అనేది పరిమితం అనేది అయింది. అంతేకాకుండా సో ఈ మిజోరాం అనేది ఇప్పటికి మనకి ఫుల్ ప్లెజ్డ్గా ఏంటి అక్షరాస్యత సాధించినటువంటి రాష్ట్రంగా దీన్ని చెప్తాం. సో ఇది అక్షరాస్యత సాధించడానికి ఒక ప్రోగ్రామ్ కి ఒక ప్రోగ్రామ్ అనేది డెవలప్మెంట్ చేసింది. ఆ ప్రోగ్రామ్ పేరే ఏంటంటే సాక్షర. సాక్షర అనేటువంటి ఒక స్కీమ్ ద్వారా సో ప్రధానంగా మిజోరాం అనేది అక్షరాస్యత అనేది సాధించింది. సో ఇప్పుడు మిజోరాం యొక్క అక్షరాస్యత Ninety eight point two percentage. So మనకి జాతీయ పరంగా తీసుకున్నట్లయితే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది దాటితే దాన్ని పూర్తి అక్షరాస్యత కలిగినటువంటి రాష్ట్రంగా గుర్తిస్తారు. ఇటీవల కాలంలో పూర్తి అక్షరాస్యత గుర్తించిన ప్రాంతం ఏదంటే మిజోరాం. సో అది అయిపోయింది. కానీ రీసెంట్గా రీసెంట్గా మే మంత్ లాస్ట్లో అండ్ ఈ రోజుకి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అప్డేట్ వచ్చింది మనకి. సో భారతదేశంలో రెండవ రాష్ట్రం ఏమిటి అని అడిగారు. మిజోరాం అనేది కంప్లీట్ అయిపోయింది, దాని గురించి విడిచిపెట్టేయండి. రెండవ భారతీయ రాష్ట్రం ఏమిటి అని అడిగారు. రెండవ భారతీయ రాష్ట్రం ఇక్కడ మిజోరాం లేదు, గుర్తుపెట్టుకోండి. రెండవ భారతీయ రాష్ట్రం ఏదంటే గోవాగా గుర్తుపెట్టుకోవాలి, గోవా. ఇటీవల కాలంలో భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే అందులో మనకి మిజోరాం, గోవా ఈ రెండు రాష్ట్రాలు కూడా మనకి ఏంటంటే ఈ యొక్క ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా లిటరసీని సాధించిన రాష్ట్రంగా చెప్తాం మనం. ఓకేనా? సో నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, గోవా మే థర్టీ పనాజీలోని దీనానాథ్ మంగేష్కర్ కళామందిర్లో జరిగినటువంటి ముప్పై తొమ్మిదవ రాష్ట్ర అవతరణ. ఈ మధ్యకాలంలో గోవా తమ రాష్ట్ర అవతరణ దినోత్సవాలు కూడా చేసుకోవడం జరిగింది. సో అవి ఎన్నవది అంటే ముప్పై తొమ్మిదవ రాష్ట్ర అవతరణ అనేది. సో గోవా ముఖ్యమంత్రి మీకు తెలిసిందే, ప్రమోద్ సావంత్ అనేటువంటి వ్యక్తి అనేది గోవా ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ మనకి నవభారత సాక్షరత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ద్వారా గోవా పూర్తిగా గోవా పూర్తిగా అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా కూడా ప్రకటన చేశారు ఆ కార్యక్రమంలో. అంటే ముప్పై తొమ్మిదవ రాష్ట్ర అవతరణ కార్యక్రమంలో గోవాని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనకి ఏం చేశారంటే పూర్తి అక్షరాస్యత కలిగిన రాష్ట్రంగా అనేది ప్రకటన చేయడం జరిగింది. మరి ఇలా మనకి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అక్షరాస్యత ప్రమాణాన్ని ఎవరైతే ఏ రాష్ట్రాల్లో అయితే అనేది దాటిస్తారో ఆ రాష్ట్రాల్ని భారతదేశం గుర్తిస్తుంది. ఇటీవల కాలంలో మీకు తెలిసిందే, మిజోరం భారతదేశంలో పూర్తి క్రియాత్మక అక్షరాస్యతను సాధించిన మొదటి రాష్ట్రం. సో మే ముప్పైకి సంబంధించినటువంటి అప్డేట్ ఏది అంటే మనకి గోవా రాష్ట్రంగా గుర్తుపెట్టుకోవాలి, గోవా. కాబట్టి ఇప్పుడు ప్రెజెంట్ మనకి రెండవ రాష్ట్రం కూడా అప్డేట్ లోకి వచ్చింది, గోవా. అదేవిధంగా మిజోరాం అనేది కూడా ఫస్ట్ ర్యాంక్ లో అనేది ఉంది. సో మిజోరాం తర్వాత మనకి ఏంటంటే సెకండ్ గోవా అని గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకేంటి అంటే సో భారతదేశంలో అక్షరాస్యతకు సంబంధించినటువంటి విషయాలు. ఇంకా అక్షరాస్యత గురించి ఇంకాస్త అప్డేట్ గా మీరు వినాలి అనుకుంటే ఆల్రెడీ మీకు చెప్పాను, అక్షరాస్యత అనేటువంటి వర్డ్ ప్రపంచంలోని మొట్టమొదటిసారిగా అక్షరాస్యత అనే విధానాన్ని తీసుకుంటే భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో ఉంది అంటే మనకి ఏ ఆర్టికల్లో ఉండడం అనేది జరిగిందంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో ఉంది మనకి. సో నలభై ఐదవ ఆర్టికల్లో, ఫిఫ్టీ వన్ కే ఆర్టికల్లో కూడా దీని గురించి అనేది ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇక ఈ అక్షరాస్యత గురించి భారతదేశంలో లార్డ్ మెకాలే అనేటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇంకా మనం చెప్పాలంటే అక్షరాస్యత గురించి భారతదేశంలో బరోడా సంస్థానంలో మొట్టమొదటిసారిగా అక్షరాస్యత పెట్టారు. సో విద్యా తీర్మానాన్ని మనకి ఏ ఐఎన్సి మీటింగ్ లో ప్రవేశపెట్టడం జరిగిందంటే nineteen nought six. So nineteen nought six I N C సమావేశంలో విద్యా తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ అప్డేట్ అనేది చేసుకోవచ్చు. సో కానీ మనం ఈ రోజు కరెంట్ అఫైర్స్ మాత్రమే చెప్తున్నాం కాబట్టి సో ఈ రోజుకి సంబంధించినటువంటి కరెంట్ అప్డేట్స్ మొత్తం కూడా మీకు ఏం చేసామంటే కంప్లీట్ గా అనేది చెప్పడం జరిగింది. ఈ రోజు ఉండేటువంటి ఇంపార్టెంట్ న్యూస్ లో ఉండేటువంటి అంశాలన్నింటినీ కూడా డయాగ్రాము, క్వశ్చను, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో టుమారో సేమ్ ఇదే టైంకి సో నైన్ ఓ క్లాక్ అనేది మనకి ఏముంటది అంటే రోజు ఆ రోజు జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ లైవ్ అప్డేట్స్ అనేవి ఉంటాయి మనకి. ఓకేనా? సో ఈ రోజు అయితే ఈ కరెంట్ ఈవెంట్స్ మనకి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేసాం. సో టుమారో మళ్ళా నైన్ ఓ క్లాక్ అనేది మరికొన్ని క్వశ్చన్స్ తో అనేది టుమారో అనేది కలవడం జరుగుతుంది. సో ఏవైతే మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనుకుంటామో అవే ఇవ్వడం జరుగుతుంది. మినిమం రోజుకి పదికి తగ్గకుండా క్వశ్చన్స్, రోజుకి పది అంటే నెల అయ్యేసరికి three hundred questions, three hundred explanation నేర్చుకుంటే ఆ మంత్ లో ఉండేటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్, కరెంట్ అఫైర్స్ మీద వచ్చే ప్రతి ఎంసీక్యూస్ కూడా మనం కవర్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన పీపీఎస్ అకాడమీలో త్వరలో మనకి, త్వరలో అంటున్నాను ఇంకా స్టార్ట్ కాలేదని అర్థం. సో హైకోర్టుకి సంబంధించినటువంటి కోర్స్ అనేది ఫుల్ ప్లెజ్డ్గా మనకి ఏంటంటే రికార్డెడ్ అవుతుంది. సో ఆ కోర్సును కూడా మీకు అందుబాటులోకి తీసుకొస్తాం. ఫార్టీ ఫైవ్ డేస్ ప్లానింగ్తో కూడా మీకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. సో ఇది ఈ రోజుకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. సో చాలా మంది అంటున్నారు జూన్ ఒకటిన సార్ మిల్క్ డే ఉంది కదా అనేసి అంటున్నారు. ఉందమ్మా. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఈరోజు సండే కదా మనకి, అందుకు దాని మీద అప్డేట్స్ రాలేదు. సో టుమారో క్లాస్లో మనకు అప్డేట్ వస్తే దాన్ని జూన్ రెండున అనేది మీకు చెప్పే ప్రయత్నం అనేది చేస్తాను. సో ఈ రోజు కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నాయా? టుడే కరెంట్ ఈవెంట్స్ సంబంధించి ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? రైట్, లేదు. డైలీ అమ్మ లైవ్ సెషన్స్ లో మీకు కరెంట్ అఫైర్స్ అనేది అందివ్వడం జరుగుతుంది. డైలీగా మాక్సిమం నైన్ ఓ క్లాక్ కి ఖచ్చితంగా ఇక్కడ నుంచి PPS Academy ఎన్ని వర్క్స్ ఉన్నా మీకోసం నైన్ ఓ క్లాక్ అనేది లైవ్ అనేది కండక్ట్ చేస్తాం. మనకి జూన్ ఒకటి మిల్క్ డే, దానికి సంబంధించిన అప్డేట్ అనేది తర్వాత రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటి? ఇప్పటి వరకు భారతదేశంలో రెండు వందల ముప్పై తొమ్మిది మిలియన్ టన్నుల మిల్క్ ప్రొడక్షన్ అనేది జరిగింది. మిల్క్ ప్రొడక్షన్ లో ఇండియా అనేది ఫస్ట్ ప్లేస్ లో అనేది ఉంది. టూ థౌజండ్ థర్టీ నాటికి మూడు వందల మిలియన్ టన్నులు, మిలియన్ మెట్రిక్ టన్నులు అని చెప్పొచ్చు. మూడు వందల మిలియన్ మెట్రిక్ టన్నులు పాల ఉత్పత్తి అనేది చెయ్యాలని భారతదేశం టార్గెట్ గా పెట్టుకుంది టూ థౌజండ్ థర్టీ నాటికి. ఇప్పుడు ఎందుకు ఎన్ని అంటే రెండు వందల ముప్పై తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నులు ఇండియా అనేది పాలను ఉత్పత్తి చేస్తుంది. సో పాల ఉత్పత్తిలో ఇండియా ఏ ర్యాంక్ని కలిగి ఉందంటే ఫస్ట్ ర్యాంక్ అనేది కలిగి ఉంది ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్. కానీ ఇదే కాదు కదా, మిగతా రేపు గవర్నమెంట్ అఫీషియల్స్ అనేది ప్రకటించిన తర్వాత సో ప్రత్యేకంగా మనం టుమారో దాని గురించి అనేది సెషన్ ఎలాగా డైలీ కరెంట్ అఫైర్స్ అనేది లైవ్ ఉంటుంది కాబట్టి అందులో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అనేది చేద్దాం. రోజు ఈ విధంగా డయాగ్రామ్స్ తో కూడినటువంటి విధానంకి మనం ఇంకా శ్రీకారం చూడదాం. సో దీనికి సంబంధించిన ఈ ఎక్స్ప్లెనేషన్ ఉంది కదా, సో ఇది మొత్తం కూడా మన పీపీఎస్ అకాడమీకి సంబంధించినటువంటి యాప్లో కానీ లేదా ఈ వీడియో డిస్క్రిప్టివ్ టైప్లో కానీ లేకపోతే మీరు అందరూ కూడా సో ప్రతాప్ ఛానల్ ఫాలో అయినట్లయితే కరెంట్ అఫైర్స్ అనేది పెట్టేస్తున్నాం మనం మీకు. సో వాట్సాప్లో మీకు ఏం చేస్తున్నానంటే ప్రతాప్ ఛానల్ అనేది ఫాలో అవ్వండి. సో వాట్సాప్లో మీకు ఇది కంపల్సరీగా ఉంటుంది. సో ప్రతాప్ ప్రతాప్ పాలిటీ అనేసి ఉంటుంది. సో ఈ వాట్సాప్ ఛానల్కి మీరు సో ఇంకా కరెక్ట్గా చెప్పాలని నా నెంబర్ కూడా ఇస్తాను. సో మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అనేది నేను లైవ్లో జరిగింది మీకు అప్డేట్ చేస్తుంటాను అక్కడ. సో ఈ నెంబర్ వాట్సాప్ ఛానల్ ఫాలో అయినట్లయితే సో పాలిటీ ప్రతాప్ లేదా ప్రతాప్ పాలిటీ అనే ఛానల్ ఫాలో అయినట్లయితే డైలీగా ఇది మీకు లైవ్లో ఉండే ఈ కంటెంట్ మొత్తం కూడా ఫ్రీగానే ఇస్తాను మీకు. సో ఏ రోజుకి ఆ రోజు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ యొక్క స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్కి అనేది సార్ ఇది ఫాలో అంటే వాట్సాప్ గ్రూప్లో చేర్చండి అని పెట్టినట్లయితే ఆటోమేటిక్గా ఈ వాట్సాప్లో మీకు ఏంటంటే ఇది మొత్తం కూడా పెట్టే అవకాశం అనేది ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ కూడా ఒకసారి చదువుకుంటే మీకు వస్తుంది. ఓకేనా? సో ఇది ఈ రోజు క్లాసు. టుమారో క్లాస్లో మళ్ళా మనం అనేది మరొక కరెంట్ ఈవెంట్స్తో అనేది కలిసే ప్రయత్నం చేద్దాం. So thank you, thank you for all.